Praise the Lord everyone. Charles T Studd Edward అనే ఒక ధనవంతుని కుమారుడు. చిన్నప్పటి నుండి ఎంతో సౌఖ్యముగా ఆడంబరముగా పెరిగినవాడు. వేట యందు, క్రికెట్ నందు, గుర్రెపు పందెముల యందు ఆసక్తి కలిగినవాడు. తన 16 ఏళ్ల వయస్సులోనే క్రికెట్ ఆటలో ప్రవీణుడయ్యాడు. స్టడ్ అందమైన దృఢమైన శరీరం కలవాడు. తన ఆట నేర్పరితనమును బట్టి అతిశయించినవాడు. అనేక గంటలు అద్దం ముందు గడిపేవాడు. ఈలోగా డిఎల్ మూడీ అనే దైవజనుడు జరిపించిన కూటముల ద్వారా స్టడ్ తండ్రి పశ్చాత్తాపపడి మారుమనస్సు పొందెను. స్టడ్ తండ్రి ఎడ్వర్డ్ గుర్రపు పందెములను, ఆడంబరములను వదిలిపెట్టి క్రీస్తు కొరకు జీవించ నిర్ణయించుకున్నాడు. తన ఇంటిలో ఒక పెద్ద గదిని ఖాళీ చేసి సువార్త ప్రకటించుటకు వాడుచుండెను. తన ముగ్గురు కుమారులు కూడా రక్షించబడాలని ప్రార్థించాడు. స్టడ్ మూడీ గారి ద్వారా సువార్తను విన్నప్పుడు కదిలించబడెను. కానీ తన హృదయాన్ని ప్రభువుకిచ్చుటకు వెనకాడుచుండెను. ఈలోగా స్టడ్ సహోదరుడైన జార్జి బహువ్యాధిగ్రస్తుడై పడక మీద ఉండుట చూచినప్పుడు ఈ స్టడ్కు గొప్ప కనువిప్పు కలిగెను. ఈ లోకపు అందచందాలు, ఆస్తిపాస్తులు తాత్కాలికమైనవని, ఆధ్యాత్మిక జీవితము ఎంతో విలువైనదని గ్రహించుకొనెను. ఆ సమయంలో డిఎల్ మూడీ గారు జరిపిస్తున్న ఒక విద్యార్థుల కూటములకు హాజరై అచ్చట తన జీవితమును క్రీస్తునకు పూర్తిగా అప్పగించెను. అప్పటికి అతను బిఏ ముగించి తానొక న్యాయవాదినవ్వాలనే కోరికతో ఉండెను. కానీ అతను రక్షించబడిన తర్వాత ప్రపంచంలో వేల కొలది ఆత్మలు నశించుచుండగా లోక ఘనతను, ఆనందమును ఆశించి నా జీవితమును ఎట్లు వృధాపరుచుకొనగలను అనుకొని క్రీస్తు కొరకు మిషనరీగా వెళ్ళగోరెను. తన క్రికెట్ ఆటను, చదువును, తల్లిదండ్రులను, ఆస్తిని విడిచిపెట్టి యేసును వెంబడించ నిశ్చయించుకొనెను. క్రికెట్ ఆటలో ప్రఖ్యాతి గడించిన వారు, స్టడ్ నెరిగిన వారు అనేకులుండిరి. కనుక స్టడ్ వారి యొద్దకు వెళ్ళి యేసుక్రీస్తు తనను ఎలాగూ మార్చెనో సాక్ష్యమిచ్చుచుండగా అనేకులు విని ఆశ్చర్యపడుచుండిరి. తన జీవితంలో మిషనరీగా ఎక్కడికి వెళ్ళవలెనో ప్రార్థించుచుండగా, నన్నడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను, కీర్తన 2:8 అను స్వరమును మాటిమాటికి వినుచుండెను. సువార్త అందని కోట్ల కొలది ప్రజలు ఉన్న చైనా దేశమునకు దేవుడు తనను వెళ్ళమనుచున్నాడన్న గ్రహింపు కలిగెను. అయితే అతని తల్లిదండ్రులు, స్నేహితులు అతడు ఇంగ్లాండు దేశంలోనే సేవ చేయవలెనని ఎంతో బ్రతిమలాడినప్పటికీ తాను దేవుని చిత్తము చేయవలెనని స్టడ్ బయలుదేరి 1885 ఏప్రిల్ 1వ తేదీన చైనా దేశం చేరెను. ఆ దేశంలో షాంఘై పట్టణం చేరి దినమునకు 7 గంటలు కష్టపడి చైనా భాషను నేర్చుకొనెను. ప్రతిరోజు ఇంచుమించు 40 మైళ్ళ చొప్పున నడిచి సువార్త ప్రకటించెను. తన పాశ్చాత్య మార్గాలను వదిలి వస్త్రధారణలోను భోజన విషయంలోనూ చైనా దేశస్థులను అనుసరించెను. విశ్వాసముతో ఎన్నో కష్టాలను ఓర్చుకొనుచు ఆత్మల రక్షణార్థమై ప్రయాసపడుచుండెను. ఈలోగా తన తండ్రి మరణించెననియు ఆస్తిలో తనకు వచ్చిన భాగము విడిచిపెట్టి వెళ్ళవలెననియు ఉత్తరం వచ్చెను. స్టడ్ ఆ ధనమును ప్రేమించక నీకు కలిగినది అమ్మి బీదలకిమ్ము అన్న దేవుని మాటకు విధేయతగా తన ఆస్తిలో కొన్ని వేల డాలర్లను తాను రక్షించబడుటకు కారణమైన డిఎల్ మూడీ గారి సేవకు, మరికొన్ని వేల డాలర్లు అనాథ పిల్లలకు సేవ చేయుచున్న జార్జి ముల్లర్ గారికి, మరికొన్ని డాలర్లను పేద ప్రజల మధ్య సేవ చేసే విలియం బూత్ స్థాపించిన రక్షణ సైన్యమునకు, మరి ఇతర సేవకులకు పంచి ఇచ్చెను. ఇయ్యుడి మీకు ఇయ్యబడునన్నట్లుగా ఆయనే ఒక చిన్న మిషనరీగా ఉండి అనేక సేవకులకు ఇచ్చినందున దేవుడు ఆయనను అత్యధికంగా దీవించెను. ఆయన పరిచర్యలలో ఎప్పుడూ ఏ లోటు కలుగలేదు. స్టడ్ చైనా వెళ్ళిన 3 సంవత్సరముల తర్వాత ఐరిష్ దేశమునకు చెందిన మిషనరీ అయిన ప్రిస్కిల్లా స్టేవార్డ్ అనే భక్తి కలిగిన యువతిని వివాహం చేసుకొనెను. దేవుడు వారిని దీవించి 5 బిడ్డలనిచ్చెను. అనేక కష్ట నష్టాలు నోర్చుకొని చేయుచున్న 7 సంవత్సరముల పరిచర్య తరువాత 800 మంది స్త్రీలు పురుషులు రక్షించబడిరి. ఈలోగా ఆయన ఆరోగ్యం బహుగా దెబ్బతిన్నందున వ్యాధిగ్రస్తుడైన స్టడ్ ఇంగ్లాండు దేశమునకు తిరిగి వెళ్ళవలసి వచ్చెను. అలాగూ 6 సంవత్సరములు ప్రార్థనలో గడిపెను. ఆయన ఆరోగ్యము కుదుటపడిన తర్వాత తిరిగి ఆయన దక్షిణ భారతదేశమునకు మిషనరీగా వచ్చి అక్కడ కొంత పరిచర్య చేసెను. మిషనరీ సేవలో ఉన్న అనేక ఇబ్బందులను బట్టి సరైన ఆహారము, నీరు సమయానికి దొరకనందున, విశ్రాంతి లేనందున మరలా వ్యాధిగ్రస్తుడై తన దేశమునకు చేరి విశ్రాంతి తీసుకొనుచుండెను. ఆ రోజుల్లో మనుష్యులను తినే ఆఫ్రికా వారికి మిషనరీ కావాలననే ప్రకటన చూచెను. ఆఫ్రికాకు ఎంతో మంది ఆఫీసర్లు, సైనికాధికారులు, వ్యాపారస్తులు వెళ్తున్నారు. మరి యేసుని గుర్తు చెప్పుటకు ఎవరూ వెళ్ళడం లేదెందుకు అని ఆలోచిస్తుండగా నీవు వెళ్ళు అనే స్వరము స్టడ్కు వినిపించింది. ప్రభువా, నేను వృద్ధుడను, 15 సంవత్సరముల నుండి వ్యాధిగ్రస్తుడనై బాధపడుచున్నాను అని అనగా, నేను నిన్ను స్వస్థపరచగలను, ఆఫ్రికా లాంటి చీకటి ఖండానికి నీవే వెళ్ళాలి అని ప్రభువు స్వరం మరలా వినిపించెను. చేతిలో చాలినంత డబ్బు లేకపోయినా, శరీరంలో ప్రయాణం చేసేటంత ఆరోగ్యం లేకపోయినా తన ప్రాణాన్ని పానార్పణంగా యేసు కొరకు ధారపోయుటకే స్టడ్ తెగించి యేసు కొరకు తన యవ్వనమును, ఉన్నత స్థితిని ఒకప్పుడు త్యాగం చేసెను. చైనా కొరకు, ఇండియా కొరకు తన ఆస్తినంతా త్యాగం చేసెను. ఇదిగో ఇప్పుడు మనుష్యులను తినే ఆఫ్రికా ప్రజల కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేస్తానంటూ సిద్ధపడెను. జూదం అనేది మహా పిచ్చి, కానీ దానికంటే యేసు పిచ్చి మరీ గొప్పది. జూదగాడు జూదములో సమస్తమును కోల్పోయినట్లే యేసు కొరకు మనకున్నదంతా త్యాగం చెయ్యాలి అనేవాడు సిటి స్టడ్. ఆఫ్రికా వెళ్ళనివ్వకుండా అనేకులు ఆయనను ఆటంకపరిచారు. కానీ ప్రభువు నన్ను వెళ్ళమని చెప్పాడు, నేను వెళ్తున్నాను. అక్కడ నేనేమి చేయలేకపోయినా ఇక మీదట రాబోయే మిషనరీలకు ఒక మార్గదర్శిగా ఉంటాను. నా సమాధి సేవకులకు మొట్టమొదటి మెట్టుగా ఉండనివ్వండి. తన ప్రాణాన్ని కాపాడుకునేవాడు దానిని తప్పక పోగొట్టుకుంటాడు అన్నాడు.
స్టడ్ ఆఫ్రికా వెళ్ళి దేవుని కృప వలన మరి 20 సంవత్సరాలు సేవ చేసెను. వేల కొలది ప్రజలను యేసునొద్దకు నడిపించెను. బైబిల్ను అనువదించెను. చివరికి వృద్ధాప్యంలో 69వ ఏట ఆఫ్రికాలో తన చిన్న గుడిసెలోనే మరణించి ప్రభు సన్నిధికి వెళ్ళెను. సైనికుడు, పరిశుద్ధుడు అను మాటలు వ్రాయబడిన వస్త్రము సిటి స్టడ్ దేహముపై కప్పిరి.